హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో టేస్టీ అండ్ సింపుల్గా టమాటో రైస్ని పదంటే పది నిమిషాలలో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూపించబోతున్నానండి. ఈ టమాటో రైస్ని క్విక్ లంచ్ బాక్స్ రెసిపీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే ఏదైనా రైస్ మిగిలినప్పుడు కూడా లెఫ్ట్ ఓవర్ రైస్ రెసిపీగా కూడా ఈ టమాటో రైస్ని టేస్టీగా ప్రిపేర్ చేసుకొని తినేయొచ్చండి. ఇంట్లో వెజిటేబుల్స్ అవైలబుల్గా లేనప్పుడు నాలుగంటే నాలుగు టమాటోలు ఉంటే సరిపోతుందండి. సింపుల్గా టేస్టీగా ఈ టమాటో రైస్ని ప్రిపేర్ చేసుకొని లాగించేయవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ simple and easy tasty tomato రైస్ని ప్రిపేర్ చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టి ఆ ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకున్న తర్వాత మరొక టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసి చిట్లించుకున్న తర్వాత హోల్ గరం మసాలా అయిన ఐదు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఇలాచి, ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి మధ్యలోకి కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చీలను కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ దాకా కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని మరొక హాఫ్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి నాలుగు టమాటో ముక్కలను కూడా వేసుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసేసుకోవాలండి. మనం వేసుకున్నటువంటి ఉప్పు మొత్తం కూడా టమాటో పీసెస్తో పాటు కలిసిపోయేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకొని ఈ ప్యాన్ పైన మూత పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని టమాటో పీసెస్ పైన ఉన్న తొక్క ఉడి వచ్చేంత వరకు కూడా ఈ టమాటోలను ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే ఈ టమాటో ముక్కలు మాడిపోయే అవకాశం ఉంటుంది. పది నిమిషాల తర్వాత ఈ టమాటోలోకి ఒక టీ స్పూన్ వరకు కారాన్ని, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని, పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా వేసుకొని మనం యాడ్ చేసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా ఈ టమాటో ముక్కలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసేసుకొని కొత్తిమీర మొత్తాన్ని కూడా ఈ టమాటో ప్యూరీతో పాటు కలుపుకున్న తర్వాత అరచెక్క నిమ్మరసాన్ని కూడా ఈ టమాటోలోకి వేసేసుకొని నిమ్మరసం మొత్తం కూడా ఈ టమాటో ప్యూరీతో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత మరొక వన్ టు టూ మినిట్స్ పాటు ఆయిల్లో ఈ టమాటో ప్యూరీ మొత్తాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా టమాటోలో నుంచి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటోలోకి ఉడికించి పక్కన ఉంచుకున్నటువంటి రైస్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. నేనైతే ఈ టమాటో రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక కప్పు వరకు రైస్ని యూస్ చేస్తున్నానండి. అంటే ఈ రైస్ క్వాంటిటీ వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది.
ఈ రైస్ని ఇద్దరైతే కడుపు నిండా తినేయొచ్చండి. టమాటోలు మొత్తం కూడా రైస్తో పాటు బాగా కలిసిపోయిన తర్వాత మరొక టూ టు త్రీ మినిట్స్ పాటు ఈ రైస్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్రిపేర్ అయినటువంటి టమాటో రైస్ని మీకు నచ్చినట్టుగా సర్వ్ చేసుకోవచ్చండి. ఈ టమాటో రైస్ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని అంటారండి. మరికొన్ని quick and healthy rice recipes కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు వీలైతే ఒకసారి చెక్ చేసేయండి. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.